మంచి పేరు సార్ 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 దాదాపు థర్టీ వార్డ్స్ ఉన్నాయి సార్ ఆ వార్డ్ ఆఫీసర్స్ ఉన్నాయి సార్ అందరు కూడా సార్ చాలా డిసిప్లిన్ గా డెడికేట్ గా వర్క్ చేస్తున్నారు సార్ దాని యొక్క రిజల్ట్ ఏ మనం వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ సార్ దాంతో పాటుగా ఎక్కడ లేని విధంగా జమ్మికుంట మున్సిపాలిటీలో ట్యాబ్ మనకు ట్యాబ్ కనెక్షన్స్ అన్ని అసెస్మెంట్స్ ఆన్లైన్ ట్యాన్ నెంబర్ ప్రతి ట్యాబ్ ట్యాన్ నెంబర్ ఉంది సార్ అవి కూడా ఆన్లైన్ చేయడం చేస్తారు దాని ద్వారా మనకు రెవెన్యూ కూడా వస్తుంది సార్ దాంతో పాటుగా మనకు ప్రాపర్టీ ట్యాక్స్ తో పాటుగా అడ్వాల్ ట్యాక్స్ గ్యారెంట్ సార్ టైట్ లైస్ కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ మేము రీచ్ అవ్వలేము సార్ సో సిబ్బంది అందరూ బాగా కష్టపడి పనిచేస్తాం సార్ దాంతో పాటుగా హరతహారంలో కూడా సార్ మా ఇన్వైనట్ ఇంజనీర్ సైంటిస్ట్ కానీ మరి హెల్త్ అసిస్టెంట్ గానీ సార్ శానిటేషన్ కూడా ఈ అంటే వచ్చిన తర్వాత కొన్ని అంటే వెహికల్స్ వాళ్ళు కరెక్ట్ గైడెన్స్ లేక కొన్ని వెహికల్స్ షార్టేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ షార్టేజ్ బ్యాక్ బ్యాక్ ఉన్నారు సార్ ఇప్పుడు వచ్చిన తర్వాత కొన్ని వెహికల్స్ బుక్ చేయడం జరిగింది సార్ ట్రాక్టర్స్ కానీ ఆటోస్ కానీ దాంతో పాటుగా డిఆర్సీసీ షెడ్ కూడా ఏర్పాటు చేస్తాం సార్ పాటు వర్మీ కాంపాయిస్ కూడా మనకి జరిగింది సార్ అంటే వర్మీ కాంప స్పెషల్ గా వామ్ డిస్కస్ చేసుకుని దాని యొక్క కూడా ఈ రోజు మనకు ప్రొడక్షన్ అవుతుంది సార్ దాన్ని కూడా ఒకవేళ వెళ్ళేటప్పుడు చూపిస్తాం సార్ దాంతో పాటుగా ముఖ్యంగా మన జమ్మికుంట మున్సిపాలిటీ సార్ వాట్సాప్ సార్ ఇప్పటివరకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ఇన్టెడ్ వాట్సాప్ సమ్మర్ స్కేల్స్ దృష్టిలో పెట్టుకుని ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ కూడా మేము నిన్న విజిట్ చేసుకుని బావుల్ని కొన్ని చోట్ల అదర్ ఆల్టర్నేటివ్ సోర్సెస్ కూడా డిటెక్ట్ చేయడం చేస్తారు ఎక్కడ ఇక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ సమ్మర్ ని కూడా డైలీ మిషన్ బయట తక్కువ సార్ మధ్య విలేజ్ రావడం వల్ల కొద్ది ఇబ్బంది సార్ ఇప్పుడు మనకు అంబల టూ లో టూ జీరో లో రెండు ఇయర్ఎస్ఆర్ ఇప్పుడు అలాగే కన్సిడర్ జరుగుతుంది సార్ దాంతో పాటుగా ఏదైతే మర్జరీ విలేజ్ దాంట్లో డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్ కూడా లే చేయడం జరుగుతుంది సార్ రాబోయే ఒక జస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ లో ఈఎల్ఎస్ఆర్ కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్ కూడా వర్క్ మొత్తం కంప్లీట్ అయితే ప్రతి ఇంటింటికి మనకు ఈ వాటర్ సప్లై ఇచ్చే అవకాశం ఉంది సార్ దాన్ని కూడా రాపిడ్ వేలో మేము క్లోజ్ చేసి వాటర్ సప్లై ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రయత్నం చేస్తాం సార్ దాంతో పాటుగా మన మేడం ఇన్స్ట్రక్షన్ సో సో కోటి లక్షలు లాక్స్ ఈసారి మా యొక్క టార్గెట్ వన్ క్రోడ్ ఫిఫ్టీ లాక్స్ అంటే ఫార్టీ పర్సెంట్ మేడం గారు చెప్పారు సార్ మన సో వారి ఆదేశాల పంపి ఫార్టీ పర్సెంట్ టీం మొత్తం సిద్ధంగా ఉంది సార్ తప్పకుండా మన వరంగల్ రీజియన్ మనకున్న మున్సిపాలిటీలో మా జమ్మిగుంట మున్సిపాలిటీ స్టేట్ లో ఫస్ట్ వచ్చింది సార్ ఈ యొక్క ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ రిబేట్ కూడా

మేడంతో డిఎంఏ సహా అనేది పెద్ద గొప్ప అచీవ్మెంట్ అది సో ఐ విష్ ఆల్ ద బెస్ట్ అండ్ ఓకే కేర్ యూ విల్ డిస్చార్జ్ యువర్ డ్యూటీ అండ్ యూ కోఆపరేట్ యువర్ విత్ యువర్ కమిషనర్ ఫర్ అచీవ్మెంట్ ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్ డిజర్వ్ ఇన్ ఆల్ ది థింగ్స్ మేము ఇంజనీరింగ్ టౌన్ ప్లానింగ్ టౌన్ ప్లానింగ్ ఎల్ ఆర్ రిసీవ్ దా

సరే కూర్చోండి టౌన్ ప్లానింగ్లో సరే అలయన్స్ మేడం సార్ ఓకే ఏమి బిల్డింగ్ కమిషన్స్ ఎన్ని వస్తుంది సార్